హాయ్ అండి, కందిపప్పుతో కాకుండా పెసరపప్పు అలాగే మెంతికూర కాంబినేషన్లో ఈ టేస్టీ హెల్తీ పప్పుని ఎలా ప్రిపేర్ చేసేద్దాం. కుక్కర్లోకి పెసరపప్పు, వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాక 1.5 కప్పుల వరకు నీళ్ళని వేసుకొని పసుపు వేసుకొని మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మెంతికూరని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పప్పుని మెత్తగా మ్యాష్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి చింతపండు గుజ్జు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పోపు కోసం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపటలాడాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, దంచుకున్న వెల్లుల్లిని వేసుకొని ఇవి కొద్దిగా వేగాక పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు మెంతికూరను కూడా వేసుకొని ఒక 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా వేయించుకున్నాక ఒక టమోటాను కూడా వేసుకొని 2 నిమిషాల పాటు బాగా వేయించాక రుచికి సరిపడా కారం వేసుకొని కలిపేసుకొని మ్యాష్ చేసుకున్న పప్పు ఒక కప్పు వరకు నీళ్ళను వేసుకొని కలిపేసుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన పెసరపప్పు మెంతికూర పప్పు రెడీ.